ఏలూరు జిల్లా నూజివీడు కనీస సౌకర్యాలు కల్పించకపోవడంతో నిరసనగా రానున్న ఎన్నికలు తాము ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు నూజివీడు పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ వాసులు స్పష్టం చేస్తున్నారు. కాలనీకి చెందిన అల్లం బుజ్జి, ఓర్సు నాగేశ్వరమ్మ, భవానీ, నార్లకంటి బాబురావు మాట్లాడుతూ సక్రమంగా తాగునీటి సరఫరా లేదని వాపోయారు. ఎప్పుడూ రిపేర్ల పేరుతో డ్రైనేజీతో మురుగు వాటర్ కలిసిన నీరును విడుదల చేస్తున్నారని, వీటి వలన ఒంటి నిండా దద్దులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీల నిర్మాణం లేదని, పల్లంగా ఉన్న రోడ్ల కారణంగా వర్షం పడితే మోకాటి లోతు నీళ్లు నిలిచి ఉంటాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దోమలు బాధన వర్ణాతీతంగా ఉందని, సాయంత్రం అయితే బయటికి వచ్చే పరిస్థితి లేదని తెలిపారు. అధికారులు, ప్రజాప్రతినిధులు తమ వైపు కన్నెత్తి చూడడం లేదని, తమ సమస్యలను పరిష్కరించడం లేదని, అందుకే ఈసారి ఎన్నికల్లో ఓట్లు వేసేది లేదని అక్కడ పేదవారు స్పష్టం చేస్తున్నారు. సందర్భంగా మాట్లాడుతూ,
పతాయం నాన్న గారు గెలిచారు, ఐదు సంవత్సరాలు అవుతుంది. మొన్న వచ్చారంట ఒకసారి, నేను లేను లేకపోతే అడిగేదాన్ని ఆయన్ని. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి మా కాలనీలో కనపడ్డారు. గెలిపించుకున్న ఆయన అట్టగానండి పనిచేసేది మాకు. ఓట్లు వచ్చేటప్పుడు మాత్రం ఇంటికి ఇంటికి తిరుగుతారు, అడుగుతారు, ఇక అంతే, మళ్ళీ కనపడరు మాకు, అంతే.
వాన వచ్చే చెర్లకు నీళ్ళు వస్తేనే పట్టించుకోరు.
డ్రైనేజీలు కావాలి. ఈసారి ఓట్లన్నీ ఆపేస్తాం, కాలనీ మొత్తం ఆపేద్దాం.
ఎందు
మాకు డ్రైనేజీలు కావాలి ముఖ్యంగా.
ఎందుకనమ్మా ఓట్లు ఆపేయకూడదు కదా?
మరి ఆపేయకపోతే మా పనులు జరగట్లేదండి, అసలు ఒక్క పని కూడా జరగట్లే.
ఆ.
మొన్నైతే డ్రైనేజీ నీళ్ళు వస్తే కౌన్సిలర్కి చెప్పి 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 ఇసిగిపోయాం. ఇప్పుడు కూడా అట్టగా వస్తున్నాయి నీళ్ళు. పైపు మారుతా అన్నాడు, రేపు వస్తా అంటున్నాడు, ఎల్లుండి వస్తా అంటున్నాడు. కానీ డ్రైనేజీ నీళ్ళు పోసుకొని చిన్న పిల్లోడు కూడా బొబ్బలు బొబ్బలు వచ్చేసినాయి.
చేస్తుందండి మాకు చెబుతా అక్కడ చెప్పుకుని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ మా బతుకుల గురించి, మా బజార్ గురించి పెద్ద చెప్పినా చెప్పి మాకు సిగ్గేస్తుంది ముందు చెప్పుకుంటా అక్కడ. నేను తీరే అయితే సమస్యలు చెప్పుకోవచ్చు పదిసార్లు, తీరని సమస్యలు వంద సార్లు చెప్పినా ఎందుకు పరువు పోతుంది మీ ముందులో. మీరు వస్తారు, ఇప్పుడు మీ ముగ్గురు చెబుతాం, మీరు వెళ్ళిపోతారు, ఇంకో ముగ్గురు వస్తారు, వాళ్ళు చెబుతాం, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకొచ్చిన అందరూ చెప్.
నీళ్ళు రావు డ్రైనేజీలు అప్పుడు అటు చెత్త వారానికి ఎప్పుడో వస్తారు చెత్త వాళ్ళు. రా- నీళ్ళు రాకపోతే ఏమెట్టి వాడుకుంటాం?
కాలనీ ఎన్టీఆర్ కాలనీ ఇచ్చారు. డ్రైనేజీలు లేవు, వాటర్ కరెక్ట్గా రావట్లేదు. పది రోజులకు పదిహేను రోజులకు ఒక ట్రిప్ వస్తుంది వాటరు అవుతుందా. కానీ మళ్ళీ ఇంటి పనులు కరెంటు బిల్లు మాత్రం నిమిషాల ప్రకారం వసూలు చేస్తున్నారు, కట్టించుకుంటున్నారు. అన్ని అన్ని రేట్లు పెంచేశారు. తర్వాత మాకు సదుపాయాలకి చాలా ఇబ్బంది పడుతున్నాం. నీళ్ళు పోటాకి ఇబ్బంది అయిపోతుంది, నీళ్ళు పోటాకి ఇబ్బంది అయిపోతుంది మాకు. ఇప్పుడు పోయి చెప్తూనే ఉన్నాం. మున్సిపాలిటీకి వెళ్ళి అడిగినా కానీ కనపడుతున్నా వస్తారులే చేస్తారులే అని అంటారు అంతే. ఇక ఏదైనా అడావుడి చేసామనుకో ఆ తెల్లారు కనపడతారు. ఇక రెండు మూడో రోజు కాంచి యథాగతి సదామావుడే. తర్వాత మరీ విపరీతమైన దోమలు, అసలు పిల్లలు కూడా పది సాయంత్రం పడితే ఇక్కడ రోడ్డు మీద నుంచుంటే అవకాశం లేదు. ఎరగ ఎరగొట్టేస్తున్నాయి దోమలు. బాగా నీరు సదుపాయం, డ్రైనేజీ సదుపాయం మాకు లేదండి. చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రభుత్వం మరి మమ్మల్ని ఏం చేస్తావు? అదేమంటే ప్రతాప్ నాయన గారు మమ్మల్ని చూస్తాడు చూస్తాడు చూస్తాడని కుళ్ళి కుషించి మగ్గిపోతున్నాం ఇక్కడ ఎండలకి. మమ్మల్ని చూసింది లేదు, మేము చేసింది మేము సంతోషంగా ఉండదు లేదు. అదేమంటే నిన్నగా మొన్న వచ్చారు అధికారులు, నేనున్నాను అంటున్నారు. ఏమున్నారు? అల్లాడు ఆకులు మేస్తున్నామండి.
ఎందుకు పక్కన ఇటు ఇటు వణికిపోతాడు ఆయన ఇటు దగ్గరికి వెళ్తే.
అందరికి మా ప- ఆ ప- ఆ బజార్
బస్సు వచ్చారు, చాలా మంది వచ్చారు, మా ఎందుకని తెలుసుకోడు. డబ్బులు ఒక ఒక ఓట్లు అయితే వేయించుకోవాలి అవన్నీ. మన అటు ఏడు ఏడ్చిన కూర్చోవాలి వచ్చేది వాళ్ళు మొన్న.
ఎవరండి?
పతాన అదే పతాన ఆయన గారు.
ఉమ్.
తెలుగుదేశం వాళ్ళు తిరుగుతారు, కాంగ్రెస్ వేసుకొని తిరుగుతారండి. తెలుగుదేశం ఉన్నప్పుడు బాగానే ఉందండి, ఏ మాట ఏ మాట కానీ ఆ లెక్కలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ చెత్త కుండీలు పడిపోయింది మాకు. అది చెత్త జబ్బులు రోగాలు, ఎక్కడికి వెళ్తాం? ముసలి వాళ్ళకి పట్టబడ్డం అంటే మరి ఆసుపత్రికి వెళ్తే పొద్దున వెళ్తే సాయంకాలం రావాల్సి వస్తుంది జనరల్ ఆసుపత్రికి.
మా సంతోషం కోసం.